నేను అడుగుతున్నా, ఈరోజు మిరప పంట వేశారు మీరు, పత్తి వేశారు మీరు, పొగాకేశారు మీరు, నీళ్లు వచ్చాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. రైతు నష్టపోయాడా లేదా? వైకుంఠపురంలో బ్యారేజ్ కట్టి నకిరేకల్లకు నీళ్లు తేవాలని ఆ రోజు కోడెల శివప్రసాద్ కూడా ఉండేవాడు. మేము ఫౌండేషన్ వేసాం. అదే నేనుంటే ఆరు వేల కోట్ల రూపాయలతో నకిరేకల్లకు నీళ్లు వచ్చి నాగార్జున సాగర్ రైట్ కెనాల్ ద్వారా ప్రతి ఎకరాకు రెండు పంటలకు నీళ్లు ఇచ్చేవాళ్ళం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంతవరకు ఐదేళ్లలో ఒక్క రూపాయి సాగునీటి ప్రాజెక్టులకు డబ్బులు పెట్టలేదు. ఇక్కడ నేను చూస్తున్నా మీ దగ్గర ఒక మంత్రి ఉన్నాడు. ఉన్నాడా? ఉన్నాడు కదా. ఏమి రాంబాబు, రంకెల రాంబాబా, ఆంబోతు రాంబాబా? మంత్రి అంటే ఏంటో అర్థం తెలుసా నీకు? నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేశాడా? ఏమైనా చేశాడా అని అడుగుతున్నా. ఒక్క సిమెంట్ రోడ్ వేశాడా? ఒక రోడ్డు రిపేర్ చేశాడా? ఇంకో పక్క నేను అడుగుతున్న, ఇరిగేషన్ మంత్రి కదా, రాష్ట్రంలో ఎన్ని నదులున్నాయని నీకు తెలుసా? ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయో నీకు తెలుసా? క్యూసెక్ అంటే తెలుసా నీకు? టీఎంసీ అంటే తెలుసా నీకు? తెలుసుకోవాలని ప్రయత్నం చేసావా నువ్వు? నువ్వేం మంత్రివయ్యా? నేను అడుగుతున్నా, కనీసం సత్తెనపల్లెలో కాలువల్లో పూడికి తీపిచ్చావా నువ్వు అని అడుగుతున్నా. తీశాడా? తీశాడా అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు తీశాడా? ఏమమ్మా ఆడబిడ్డ తీశాడా? మొత్తం చెప్తా కూడా వస్తా, చాలా ఉన్నాయి ఆయన కథలన్నీ. ఆయన మీద నాకు ద్వేషం లేదు, బాధ లేదు. పోలవరం పోయి కనీసం సబ్జెక్ట్ నేర్చుకొని ఉంటే సంతోషపడేవాడిని. ఈయన చేయగలిగింది ఏమీ లేదు అక్కడ. ఆయనకు పదవి ఇచ్చింది పవన్ కళ్యాణ్ తిట్టడానికి, నన్ను తిట్టడానికి. నేను చెప్తున్నా, నీలాంటి వాళ్ళు మేము లెక్క పెట్టుకోవడం లేదు. రోజులు వస్తాయి, బజార్లో నువ్వు చేసిన పనులన్నీ మా ప్రజలే సమాధానం చెప్పే రోజు తొందరలో వస్తుంది.
తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక మంత్రి అంటే సమర్థత, ఒక మంత్రి అంటే పనితనం చూసి ఇచ్చాం. వీళ్ళు ఇచ్చింది మంత్రి అంటే నాకే అర్థం కాల. ఎలాంటి మంత్రి అంటే సంక్రాంతి సంబరాల్లో డాన్సులు. పోలవరం సాధించి నువ్వు డాన్స్ చేస్తే మీరు కూడా చప్పట్లు కొట్టేవాళ్ళు, అవునా కాదా? ఇంకో పక్క మీరు చూస్తే వద్దులే, చాలా దూరం వెళ్ళిపోతున్నారు మీరు. ఇంకో పక్క మీరు చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది, సంక్రాంతి సంబరాల పేరుతో పింఛన్లో డబ్బులు వసూలు చేసేసారు, అవునా? వాస్తవేనా? రెండు వందల రూపాయలు ఒక పింఛన్దారుడు కప్పం కట్టాలి. ఏంటో నాకే అర్థం కాల. ఈ విధంగా కొంత ఒక పది లక్షల రూపాయలు వసూలు చేసుకున్నాడు. డ్రైన్లో ఒక బీసీ యువకుడు చనిపోతే ఐదు లక్షల నష్టపరిహారం ఇస్తే ఏం చేశారు తమ్ముళ్ళు? ఫిఫ్టీ పర్సెంట్ వాటా. మంత్రా మజాకనా? రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వలేదని చెక్కు బాధిత కుటుంబానికి ఇవ్వకుండా తిరిగి పంపించేశాడు. ఇది తలుచుకుంటే నాకైతే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశా, ఇంకో పక్క ఇరవై రెండేళ్లుగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఇలాంటి వాడు వచ్చి నన్ను విమర్శిస్తే నేను సమాధానం చెప్పే పరిస్థితిలో ఉన్నా. ఏంటి ప్రజాస్వామ్యం? అందుకే ప్రజాస్వామ్యాన్ని సరిదిద్దే బాధ్యత మీది. అది జరగాలంటే వాళ్ళ కార్యకర్తలే ఇతను అక్రమ మైనింగ్ చేస్తున్నాడని కోర్టుకెళ్లే పరిస్థితి వచ్చారు, అవునా కాదా? ఆయనకు సీట్ ఇవ్వద్దని వాళ్ళు వాళ్ళే అడిగారు, కానీ సీట్ ఇచ్చారు. కానీ మీ మీద బాధ్యత ఉంది ఇప్పుడు. ఏంటా బాధ్యత? చిత్తు చిత్తుగా ఓడించి కన్నాని అఖండ మెజార్టీతో గెలిపించి మీ సత్తా చూపించాలి. మళ్ళీ ఒకటే మీరంతా రైతులు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు వస్తే మీ ప్రాంతం ఎడారిగా మారిపోతుంది.
నాగార్జున సాగర్కు నీళ్లు రావు, మీ కన్నీళ్లే పారుతాయి ఇక్కడ. కొన్ని రోజుల తర్వాత కన్నీళ్లు కూడా ఉండవు పారడానికి, నీళ్లు తాగితే కదా కన్నీళ్లు రావడానికి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను చెప్పింది అర్థమైందా మీకు అని అడుగుతున్నా. ఎప్పుడో నేను ఒకటే ఆలోచించాను, మనకుండే గోదావరి సద్వినియోగం చేసుకుంటే ఈ రాష్ట్రంలో కరువు లేకుండా చేయొచ్చని నా కళ, నా సంకల్పం, అది సాధ్యం. అలాంటిది ఈరోజు ఈ దుర్మార్గుల వల్ల బాగా దెబ్బతిన్నాం. మళ్ళీ హామీ ఇస్తున్నా, మీ ప్రాజెక్టులన్నీ పూర్తయి రెండు పంటలకు నీళ్లు రావాలంటే, నదుల అనుసంధానం కావాలంటే ఎన్డీఏకి ఓట్లేయాలి, అఖండ మెజార్టీ గెలవాలి. ఇక్కడ ఈ కూటమిని గెలిపించుకునే బాధ్యత మీదేనని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క యువత మేలుకు, ఉద్యోగం వచ్చిందా? డిఎస్సి పెట్టాడా? జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా? వస్తుందని నమ్మకం ఉందా? జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్తున్నావు, నా పీరియడ్లో ఉద్యోగాలు వచ్చాయా లేదా మా యువతను అడిగితే చెప్తారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే అబద్ధాలే మాట్లాడతాడు, పుట్టంతా అబద్ధాల పుట్ట. ఇంకొక విషయం చూడండి, మనలో చూస్తే పరిశ్రమలు వచ్చాయా లేదా? పద్నాలుగేళ్లలో ఎనిమిది డిఎస్సీలు పెట్టా. ఈరోజు హామీ ఇస్తున్నా, నేను వచ్చిన మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే పెడతాను. మళ్ళీ ఉద్యోగాలు ఇస్తాం. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది. సంవత్సరానికి నాలుగు లక్షలు ఉద్యోగం వచ్చే వరకు మీ అందరికీ మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. చదువుకున్న మా ఆడబిడ్డలు ఇంట్లో ఉంటారు, నాలెడ్జ్ ఉంది. కొంతమంది పనిచేస్తున్నారు, కొంతమంది పనిచేయలేదు. నేను ఒకటి హామీ ఇస్తున్నా, ప్రపంచంలో ఉండే కంపెనీలు తీసుకొచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ పెడతానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
రాబోయే రోజుల్లో ప్రపంచం మొత్తం చూస్తే మనం వేరే ప్రాంతానికి పోయి పని చేయడం ఎంత ముఖ్యమో మన ఇంట్లో కూర్చొని పనిచేసే విధానం కూడా వస్తుంది. దానికి శ్రీకారం చుడతా, కంపెనీలు తెస్తా, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తానని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. నేను ఒకటే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా. మీరందరూ కూడా చాలా మందిని చూశాను, పిల్లల్ని భుజం మీద ఎక్కించుకొని నేను వస్తా ఉంటే నాకు స్వాగతం పలికారు. పిల్లలంతా కూడా తెలుగుదేశం పార్టీ జెండాలు పట్టుకొని రోడ్డు మీద పరిగెత్తా వచ్చారు. యువత వీరోచితంగా ముందుకొచ్చారు. ఇవి చూస్తే నాకు అనిపించింది, మళ్ళా మీరు ఏదైనా కానీ నాకు అనుమానం లేదు, నూటికి వెయ్యి శాతం మనమే గెలుస్తున్నాం. ఎన్డీఏని క్లీన్ స్వీప్ చేయబోతున్నాం, అనుమానమే లేదు. కానీ ఒక భయం కూడా మీకు ఉండాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో జే బ్రాండ్ తీసుకొచ్చాడా లేదా? మద్యం తెచ్చాడా లేదా? నేనున్నప్పుడు క్వార్టర్ బాటిల్ మా తమ్ముడు రెడీగా ఉన్నాడు, క్వార్టర్ బాటిల్ తెచ్చుకొని. ఎక్కడ పోయినా పాపం వాళ్ళకు ఒక బలహీనత ఉంది, రోజంతా కష్టపడతారు, సాయంత్రం అయితే ఒక క్వార్టర్ దాంట్లో సగం వేసుకొని పడుకోవాలనుకుంటారు. మీ బలహీనత అర్థమైంది జగన్మోహన్ రెడ్డికి, అందుకే చెప్తున్నాడు, పెంచుకుంటూ పోతే మీరు తాగడం మానుకుంటా వస్తారంట. ఇప్పుడేం చేశాడు? పెంచడమే కాదు, మిమ్మల్ని శాశ్వతంగా తాగడానికి ఇరవై ఐదేళ్లు మద్యం పైన ఆదాయాన్ని తాకట్టు పెట్టిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతున్న అరవై రూపాయల బాటిల్ ఎంత తమ్ముళ్ళు? ఇప్పుడు రెండు వందల రూపాయలు అవునా కాదా? నూట నలభై రూపాయలు ఎవరికి పోతా ఉంది? ఎవరికి పోతా ఉంది? ఇది అవినీతి అవునా కాదా? ఇది కుంభకోణం అవునా కాదా? సమాధానం చెప్పే ధైర్యం జగన్మోహన్ రెడ్డి నీకుందా అని అడుగుతున్నా. సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తున్నా. లేకపోతే ఓటు అడిగే హక్కు కూడా నీకు లేదు. రెండోది, ఏం తమ్ముళ్ళు మీ ఊర్లో గంజాయి ఉందా లేదా? ఉందా లేదా? ఏంటి గంజాయి, డ్రగ్స్ వచ్చేసాయి. నేను ఒకటే హామీ ఇస్తున్నా, తెలుగుదేశం ఎన్డీఏ మేము అధికారంలోకి వస్తానే వంద రోజుల్లో గంజాయి అదే మాదిరిగా డ్రగ్స్ లేని రాష్ట్రంగా తయారు చేసే బాధ్యత మాదని మరొకసారి హామీ ఇస్తున్నా.
కఠినంగా ఉంటాం, దీన్ని అరికడతాం, యువతని కాపాడుతాం. మీ పిల్లల భవిష్యత్తు కాపాడే బాధ్యత మాదని మరొక్కసారి తల్లిదండ్రులందరికీ కోరుతున్నా.